అసలే పార్టీ ఫుల్ స్వింగ్ లో ఉంది. అందులోనూ పార్టీకి ఆ జిల్లా కంచుకోట. దాంతో వారసులను పొలిటికల్ ప్లాట్ఫామ్ ఎక్కించేందుకు ఇదే పర్ఫెక్ట్ టైం అనుకుంటున్నారు సీనియర్లు. వారసుల అరంగేట్రం కోసం హైకమాండ్ దగ్గర పైరవీలు షురు చేశారు. మరి సీనియర్ల ప్రతిపాదనకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్న సీనియర్ల వారసులకు భరోసా దొరికిందా? అసలు ఎక్కడా ఈ రాజకీయం? పుత్రోత్సాహంతో ఉన్న ఆ సీనియర్లు ఎవరు? Let's watch.
ఉమ్మడి నల్గొండ జిల్లా అనగానే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని చటుక్కున చెప్పేస్తారంతా. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పన్నెండు స్థానాలకు గాను పదకొండు సీట్లలో ఘన విజయం సాధించి జిల్లాలో తన పట్టు గట్టిదని నిరూపించింది హస్తం పార్టీ. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఉమ్మడి జిల్లాలోని రెండు లోక్సభ స్థానాల్లో గెలిచి సత్తా చాటింది. కారు జోరులోనూ గత ఎన్నికల్లో కంచుకోటపై జెండా ఎగరేసింది హస్తం పార్టీ. ఇప్పుడు సిట్టింగ్ స్థానాలను కాపాడుకునేందుకు మరోసారి పావులు కదుపుతోంది కాంగ్రెస్. సహజంగా పార్లమెంటు స్థానానికి సీనియర్ నేతలు బరిలోకి దిగుతారు. కానీ ఈసారి సీన్ రివర్స్ అవుతుంది. ఢిల్లీకి పంపే లక్ష్యంతో వారసులను రంగంలోకి దింపే ఆలోచనలో ఉన్నారు సీనియర్ నేతలు కుందూరు జానారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్. నల్గొండ పార్లమెంటు స్థానానికి తనయుడు రఘువీర్రెడ్డిని పంపే ఆలోచన చేస్తున్నారట. పెద్ద ఆయన జానా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రఘువీర్రెడ్డిని మిర్యాలగూడ అసెంబ్లీ నుంచి పోటీ చేయించాలని చివరిదాకా ప్రయత్నించారు. కానీ కొన్ని ఈక్వేషన్స్ కారణంగా అది కుదరలేదు. అప్పట్లో బుజ్జగించే క్రమంలో రఘువీర్ రెడ్డికి నల్గొండ ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పారట అధిష్టాన పెద్దలు. దాంతో అధిష్టానం హామీని గట్టిగా పట్టుకున్నారట పెద్దాయన. ఇప్పటికే ఒక కుమారుడు జైవీర్ రెడ్డికి సాగర్ టికెట్ ఇప్పించుకుని అసెంబ్లీలోకి పంపడంలో సక్సెస్ అయిన జానారెడ్డి మరో కుమారుడు రఘువీర్ రెడ్డిని కూడా రాజకీయ రంగప్రవేశం చేయించి తన కోరిక నెరవేర్చుకోవాలని ఉబలాట పడుతున్నారు. జానారెడ్డి ప్రతిపాదనకు అధిష్టానం ఇంతవరకైతే ఓకే, కానీ ఇంకా టైం ఉంది కదా చూద్దామంటూ దాటవేస్తోందట. జానా ఫ్యామిలీ మాత్రం నల్గొండ పార్లమెంట్ టికెట్ తమదే అన్న ధీమాతో ఉందట. ఆ మేరకు తండ్రి కొడుకులు గ్రౌండ్ వర్క్ కూడా రెడీ చేసుకుంటున్నట్టు టాక్. ఇక భువనగిరి పార్లమెంటు స్థానంపై ఖర్చీఫ్ వేశారు కోమటిరెడ్డి బ్రదర్స్. ఫ్యామిలీ నుంచి డాక్టర్ సూర్యపవన్ రెడ్డి కోమటిరెడ్డి ఫ్యామిలీలో పెద్దవారైన మోహన్ రెడ్డి పెద్ద కుమారుడు. డాక్టర్గా అందరికీ సుపరిచితుడు, విద్యావంతుడు, అందులోనూ ఆర్థికంగా బలవంతుడు. చట్టసభలో పలు అంశాలు, సమస్యలను లేవనెత్తగలిగే సత్తా ఉన్నవారే. విద్యావంతుడు కాబట్టి పొలిటికల్ నాలెడ్జ్ బాగానే ఉందని చెబుతారు. సూర్యపవన్ రెడ్డి తండ్రి మోహన్ రెడ్డి గతంలో ఆర్టీఓగా, ఆర్టీఓ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ అనుభవంతో కాంగ్రెస్ పెద్దలతో ఆయనకు పరిచయాలు కూడా ఉన్నాయి. మోహన్ రెడ్డి ప్రోత్సాహం, సహకారంతోనే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, రాజగోపాల్ రెడ్డి రాజకీయంగా ఎదిగారని చెబుతారు. ఈ ఈక్వేషన్స్తోనే తనయుడు సూర్యపవన్ రెడ్డిని రాజకీయాల్లోకి తేవాలనుకుంటున్నారట మోహన్ రెడ్డి. బాబాయిలు వెంకట్రెడ్డి, రాజగోపాల్ రెడ్డి కూడా అబ్బాయికి అండగా నిలబడ్డారట. ఈ గత మూడు పర్యాయాలుగా భువనగిరి లోక్సభ స్థానంలో కోమటిరెడ్డి ఫ్యామిలీ తప్ప మరో నేతను ఎంకరేజ్ చేయని అధిష్టానానికి ఇంతవరకైతే ఎవరూ టికెట్ కోసం రిక్వెస్ట్ పెట్టలేదట. పెట్టే సాహసం కూడా చేయడం లేదట. దాంతో ఇప్పటికైతే భువనగిరి ఎంపీ టికెట్ తమదేనన్న ధీమాతో ఉన్నారట కోమటిరెడ్డి వారసుడు సూర్యపవన్ రెడ్డి. రాష్ట్ర మంత్రిగా ఉన్న బాబాయ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిశారు సూర్యపవన్ రెడ్డి. ఆ భేటీలోనే భువనగిరి ఎంపీ టికెట్ కోసం ప్రతిపాదన పెట్టారట. రేవంత్ నుంచి అయితే ఓకే, కానీ హైకమాండ్ నుంచే గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉందట. టికెట్ వస్తుందన్న బలమైన ధీమాతో సూర్యపవన్ రెడ్డి క్షేత్రస్థాయిలో సైలెంట్గా తన ఏర్పాట్లలో తానున్నారట. మరి వారసుల ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుంది, సీనియర్ల ప్రయోగం ఏ విధమైన ప్రతిఫలమిస్తుందన్నదే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్.